Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు వీడియోలో చికెన్ పకోడీ పర్ఫెక్ట్ కొలతలతో స్ట్రీట్ స్టైల్లో క్రిప్సీగా చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో విధానంలో కనుక ఈ చికెన్ పకోడీ చేస్తే ముక్కలు అనేవి ఆయిల్ అస్సలు పీల్చవండి, క్రిప్సీగా చాలా టేస్టీగా వస్తాయి. సో తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ పకోడీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఇక్కడ 3/4 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ అంతా కూడా ఉప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత వాటర్ లేకుండా చికెన్ ముక్కలన్నింటినీ వెడల్పు గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అరబద్ద నిమ్మకాయ రసం పిండుకోండి. ఇలా విత్తనాలు పక్కకు తీసేసి పిండుకోండి. వీటిని ముక్కలన్నింటికి బాగా పట్టించాలి. ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ముక్కలకి పట్టించాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు టీ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, నెక్స్ట్ 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా ముక్కలకి మసాలాలన్నింటినీ కలుపుకుంటూ పట్టించుకోండి. అంతా బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ అండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు. ఇవి వేస్తే సరిపోతుంది, ఎక్స్ట్రా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మీరు ఎక్స్ట్రా వేసే కొద్ది టేస్ట్ మారిపోతుంది. ఇవి వేసిన తర్వాత ఈ ఫ్లోర్స్ని చికెన్కి బాగా పట్టించండి. అవసరమైతే కొంచెం వాటర్ని చిలకరించి చికెన్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, 3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని వీటన్నింటినీ కూడా తిరిగి మళ్ళీ కలుపుకోండి. ఈ చికెన్ని ఇప్పుడు ఒక గంట పాటు మ్యారినేషన్ చేసుకోవాలండి. మ్యారినేషన్ అనేది చాలా ఇంపార్టెంటు. మీరు ఎంతసేపు చికెన్ని మ్యారినేట్ చేస్తే చికెన్ పకోడా అంత టేస్టీగా వస్తుంది. నేనైతే ఫ్రిడ్జ్లో 3 అవర్స్ పాటు వదిలేసాను. 3 అవర్స్ తర్వాత బయటికి తీసి చూపిస్తున్నా. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి చికెన్ ముక్కల్ని ఇలా విడివిడిగా వేస్తూ బాగా క్రిప్సీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే క్రిప్సీగా వస్తాయి. చికెన్ లోపల బాగా ఫ్రై అయ్యి టెండర్గా క్రిప్సీగా వస్తాయి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసుకోండి.
చికెన్ మొత్తాన్ని ఇలానే ఫ్రై చేసుకోండి. వేడి వేడి ఈ చికెన్ పకోడీని నిమ్మకాయ ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే tasty tasty chicken pakodi ready అయిపోతుంది. ఈ విధానంలో చికెన్ పకోడీ చేస్తే ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. మీరు చికెన్ పకోడీ చేసినప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. చూసారా ఎంత క్రిప్సీగా వచ్చాయో. ఈ రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మీ లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.